గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఫేమస్ అయ్యేందుకు యువత ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. సినిమాల ఎఫెక్టో వెర్రితనమో తెలియదు కానీ మనుషుల ప్రాణాలంటే లెక్కలేనంత విధంగా యువత కొన్నిసార్లు వ్యవహరిస్తుంటారు. పిచ్చి ముదిరి పీక్స్ వెళితే ఎలా ఉంటుందో నిజం చేసి చూపించింది ఓ యువతి. తాజాగా సోషల్ మీడియాలో ట్రెండింగ్ అయ్యేందుకు పిచ్చి చేష్టలు చేసి చివరకు ప్రాణాలు పోయినంత పని చేసింది. ముంబైలో ఓ యువతి లోకల్ ట్రైన్లో బాంద్రా నుంచి ఛత్రపతి శివాజీ మహారాజు టర్మినల్ వెళ్తుంది. అక్కడ ట్రైన్ డోర్ దగ్గర నిలబడి అవతలి వైపు చెయ్యి కాళ్ళు చాచుతూ ఎంజాయ్ చేస్తూ వెళ్తుంది. పక్కనే ఉన్న తన స్నేహితురాలు ఈ తతంగాన్ని మొత్తం వీడియో తీసింది. అయితే ఎదురుగా మరో ట్రైన్ జస్ట్ స్పీడ్ తో రాగానే ఆ యువతి పట్టు తప్పింది. కొద్దిలో కదులుతున్న ట్రైన్లో నుంచి కింద పడిపోయింది. పక్కనున్న వారు ఇది గమనించి ఆ యువతిని చేతులతో పట్టుకుని పైకి లాగారు. దీంతో ఒక్కసారిగా ప్రాణం పోయి బతికి వచ్చినంత పనైంది. మనిషి ప్రాణాలు ఎంతో విలువైనది. ఇలాంటి పిచ్చి పనులు చేస్తూ ప్రాణాల మీదకు తెచ్చుకోకండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.